మల్లారెడ్డి కోడలు ఇచ్చిన సమాధానం చూస్తే ఎవరికైనా దిమ్మ తిరిగిపోతుంది.
మాక్సిమం ఇప్పుడు స్టూడెంట్స్, ఇంకోటి మాట, మన దగ్గర స్టూడెంట్స్ చదివేది వాళ్ళందరూ ఎయిటీన్ ప్లస్ ఉన్నారు. మన దగ్గర వచ్చిన స్టూడెంట్స్ అందరూ ఎయిటీన్ ప్లస్ ఉన్నారు. ఆ ఫిలిం మీద చాలా నెగిటివిటీ కూడా ఇప్పుడు వస్తుంది రీసెంట్ టైమ్స్ లో, కంగనా రనౌత్.
చూశారా మిత్రులారా, అసలు మీరు బూతు సినిమాలు, రొమాన్స్ ఎక్కువ ఉన్న సినిమాలు ఎందుకు చూపిస్తున్నారు పిల్లలకి? క్యాంపస్లో చూపిస్తున్నారు, ఏమిటి దరిద్రం అని మల్లారెడ్డి కోడలిని ఒక యాంకర్ ప్రశ్నిస్తే సమాధానం ఇది: వాళ్ళందరూ ఎయిటీన్ ప్లస్సే కదా, చూస్తే తప్పేంటి, చూపిస్తే తప్పేంటి అని. నేనేమంటున్నాను అంటే, అలాగైతే మీరు మామూలంగా మీరు ఒక బైలా లాంటిది ఇస్తారు కదా, మా కాలేజీలో జాయిన్ అయితే మీకు పలానా పలానా బెనిఫిట్స్ ఉన్నాయి అని, అందులో ఇది కూడాను మెన్షన్ చేయండి. పేరెంట్స్ అది చూస్తారు, నచ్చితే మీ కాలేజీలో చేర్పిస్తారు, లేకుంటే లేదు. మీరు ఏమని మెన్షన్ చేయాలి అంటే, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి బూతులు మేము చూపిస్తాము, రొమాన్స్ మేము చూపిస్తాము, కిస్సులు పెట్టుకోవడం మేము చూపిస్తాము, ప్రేమించడం మేము చూపిస్తాము, ఎందుకంటే ఇవన్నీ కూడా మేము నేర్పిస్తాము. పద్దెనిమిది దాటిన వాళ్లకు ఇవన్నీ అవసరం కదా, ముందు ముందుకు ఫ్యూచర్లో పెళ్లి చేసుకున్న తర్వాత పనికొస్తుంది కదా, కాలేజీ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత కానీ లేదా కాలేజీలోనే కానీ వాళ్ళు ఎవరినైనా ప్రేమించాలి అంటే ఈ టెక్నిక్స్ అన్నీ కావాలి కదా. కాబట్టి మేము ఈ బూతులకు సంబంధించి, ఈ కామానికి సంబంధించి, ఈ రొమాన్స్కి సంబంధించి కూడా మీకు మంచి శిక్షణ ఇస్తాము అని మీరు ఇచ్చేటప్పుడు ఆ కాలంలో కనుక ఇస్తే పేరెంట్స్ వాళ్ళ ఇష్టం, నచ్చితే చేర్పిస్తారు, లేకుంటే లేదు. మీరు మేము చదువు మాత్రమే చెప్తాము, లేదా స్పోర్ట్స్ నేర్పిస్తాము, మంచి ర్యాంకులు తెప్పిస్తాము అని చెప్పి వాళ్ళు మీ కాలేజీలో జాయిన్ అయిన తర్వాత ఇటువంటి పచ్చి పచ్చిగా పిచ్చి పిచ్చివన్నీ నేర్పిస్తూ ఏమిటి వల్గర్ సమాధానం?